ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో, అలానే ఫ్రెండ్స్, మరి దిట్టగా మంచి గోధుమ పుల్ల వరుసలో ఉన్నటువంటి మరి కొనుగోలు చేసిన ఎద్దును రైతు సోదరులు అయితే మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు ఫ్రెండ్స్. మరి ఇది దగ్గర పోండి. ఏనా, మీరేనా తీసుకునే సంతలో ఎద్దుని?
అవునా.
ఎంత తీసుకున్నారనా?
63.
63,000. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము కారుమంచి నుంచి వచ్చాము.
కారుమంచి గ్రామం, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ పేరు?
పేరు రామాంజనేయులు.
పేరు రామాంజనేయులు. మరి ఈ మన ఆదోని మార్కెట్లో కొనుగోలు చేశారా దీన్ని?
అవును.
ఎంతకు తీసుకున్నారు?
63,000.
అక్షరాల 63,000 ఫ్రెండ్స్. మరి 63,000గా మరి కొనుగోలు చేసిన ఎద్దైతే మనకు మన ఆదోని మార్కెట్లో ఈ విధంగా కనిపిస్తుంది మనకు. మరి ఏ పక్క వస్తే సేద్యంలో ఇది?
రెండు సైడ్లు వస్తుంది.
రెండు సైడ్లు వస్తుందని చెప్పినారు. ఏ ఊరు వాళ్ళు అమ్మినారు మీకు?
మాకు ఊరు గుర్తులేదన్నప్పుడు వ్యాపారం.
ఏరే ఊరేం గుర్తులేదు, కానీ తీసుకొని మీరైతే కారుమంచి వాసేస్తారు. మరి ఇలాంటిది మీ దగ్గర ఉందా? ఇంటి దగ్గర ఉంది. మరి ఒకవేళ ఎవరైనా రైతు సోదరులు వస్తే దీన్ని ఇచ్చే అవకాశం ఉండదే?
ఏమో, అట్లా కలిసి వస్తే చెప్పలేము.
కలిసి వస్తే చెప్పలేమంటావు. ఒకవేళ ఎవరైనా వస్తే మాట్లాడుకోవచ్చేనా?
మాట్లాడు.
ఇలాంటి అదే మరి. రేటు కుదిరితే మాట్లాడుకోవచ్చే. మీ నెంబర్ చెప్పండి అన్న ఒకసారి.
99.
99.
85.
85.
32.
32.
9050.
9050. రైట్. తిప్పండి ఒకసారి. రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా, మన ఎద్దు వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఈ ఎద్దు యొక్క రేటు మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేయండి. అలానే కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి ఫ్రెండ్స్. అలానే మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.